వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరంలో దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ఈ నెల 22 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు సోమి థియేటర్ వద్ద వేంచేసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు 8వ రోజు శ్రీ సరస్వతీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో 24వ దసరా మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సామా వెంకట సత్యనారాయణ (పెద్దబాబు) మరియు కార్యవర్గ సభ్యుల పర్యవేక్షణలో కార్యక్రమాన్ని నిర్వహించారు. దసరా మహోత్సవాల్లో ప్రతిరోజు జరిపే అమ్మవారికి విశేష అలంకారాలు, కుంకుమ పూజలు, చండీ హోమాలు, బతుకమ్మ పూజలు, తీర్థప్రసాదాలు, అన్నప్రసాదాలు వచ్చినటువంటి భక్తులకు అందజేస్తున్నామని సందర్భంగా ఆయన తెలిపారు.
త్రివేణి అంటారు. ఆ త్రివేణి మూడు నదులు కలిసేటువంటి సంగమ ప్రదేశము మనకి ప్రయాగరాజ్ అని అలహాబాద్ అని అంటారు. అక్కడ రెండు నదులు మాత్రమే కనిపిస్తాయి. ఈ సరస్వతి నది కనిపించదు మనకి, అంతర్వాహినిలాగా ఉంటుంది. మీకు బాగా ఎటువైపు చూసినా కానీ రెండు పాయలు మాత్రమే కనబడతాయి, ఇంకొక పాయ కనిపించదు. ఎవరైనా గమనించారో లేదో. మరి మూడో పాయ ఆ విధంగా గంగా మనలో అంతర్వాహినిగా ప్రవహించేటువంటి జ్ఞానశక్తికి సరస్వతి అని పేరు.
సక్కూరి గోవిందు, దేవర మల్లేశ్వరరావు గారు, దేవర మల్లేశ్వరరావు, తాతా సుబ్రహ్మణ్యం గారు, ప్రసాదరావు గారు, దేవి నాగేశ్వరరావు గారు, సింగంశెట్టి వెంకట సుబ్బారావు. అమ్మా, పూజ అయిపోయిన వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోవాలి.
ప్రియ భగవద్బంధువులందరూ కూడా మరికొద్ది సేపట్లో మరొక పూజా కార్యక్రమం మొదలవుతుంది. కావున భక్తులందరూ కూడా 11 రోజులు ఉభయదాతలు, ఒకరోజు ఉభయదాతలందరూ కూడా మీ యొక్క గోత్రనామాల కార్డులను.
Like, subscribe and press the bell icon for new updates.